హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా మైసూర్ సిల్క్ శారీ అండి. చాలా బాగుంది శారీ అయితే, టూ హైలైట్. ఇలా ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చేసి సారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. మన దగ్గర హెవీ సెట్లు ఉంటాయి జ్యువెలరీలో, బడ్జెట్లో ఉంటాయి. ఎలా కావాలి అంటే అలా తీసుకెళ్ళచ్చు. సారీస్ కూడా సేమ్, ఇంత బడ్జెట్ నుంచి ఇంత బడ్జెట్ వరకు ఉంటాయి. ఏది కావాలి అన్న వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. ఫస్ట్ బడ్జెట్లో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి మీకు జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చండి. చంద్రహారాలండి, సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో నేను రీసెంట్గా పెట్టాను కదా, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ అచ్చంగా గోల్డ్ లాంటివి. అవి చాలా వరకు కాంటాక్ట్ అయ్యారు, అవి స్టాక్ తగ్గింది. సేమ్లోనే సిమిలర్గా స్టాక్ తెచ్చాను. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంచెం కొంచెం స్టాక్ తెచ్చుకొని వీడియోస్ ఎందుకు పెడతారు స్టాక్ లేకుండా అంటున్నారు. ఇలా చూడండి, సేమ్ డిజైన్లోనే టూ హండ్రెడ్ పీసెస్ అనమాట. టూ హండ్రెడ్ పీసెస్ స్టాక్ తెప్పించాను. ఇంకా స్టాక్ తెప్పిస్తూనే ఉన్నాను. ఇది మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టాను, ఎందుకైనా మంచిదిలే డౌట్, మళ్ళీ స్టాక్ తగ్గిద్దేమో అని చెప్పి. ఇంతలో మీరు సపోర్ట్ చేస్తున్నారు, thank you so much for your support అండి. ఇప్పుడు చూడండి డిజైన్, ఇలా చూడండి డిజైన్ ఎంత బాగుంది. చాలా చాలా హైలైట్ డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి సరస్వతీదేవి అమ్మవారండి, చదువుల తల్లి, మన చదువుల తల్లి ఎంత బాగుంది. అక్కడ వీణ కూడా చూడొచ్చు, డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారు అమ్మవారు కానీ, ఆ జ్యువెలరీ కానీ, ఆ వీణ కానీ ఎంత డీటెయిలింగ్గా ఉందో. అమ్మవారి వాహనం ఏంటి, పీకాక్. మనకి పీకాక్ కూడా ఎంత మంచిగా హైలైట్ అయ్యేలా మొత్తం స్టోన్ వర్క్తో ఇచ్చేసారు. అమ్మవారు వచ్చేసి టూ హైలైట్ అయ్యేలా గోల్డ్ ఇచ్చేసి కింద వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్తో ఇచ్చేసాము. పైన టూ స్వాన్స్ లాగా చిన్న చిన్ని బాతుల్లా ఇచ్చేసామన్నమాట. ఇలా ఇచ్చేసాము. డిజైన్ అయితే టూ హైలైట్ అండి, అచ్చంగా గోల్డ్లోనే ఉంటుంది. ఫైవ్ లైన్స్తో వస్తుంది. మీ ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. టూ హైలైట్ డిజైన్, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. చాలా వరకు అడిగారు కదా ఇలా ఫైవ్ లైన్స్లో మీరు ఎందుకు తీసుకురారు అని చెప్పి ఫైవ్ లైన్స్లో తెచ్చాను. ఇప్పుడు చూడండి, నా మోప్ చైన్తో వేస్తే కలిసిపోయింది కదా, అచ్చంగా గోల్డ్ కలర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సింపుల్గా టూ ఎలిగెంట్ డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా చాలా హైలైట్ ఉంటుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ, గోల్డ్ లానే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. టూ హండ్రెడ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.
చూసారు కదా, బడ్జెట్లో చంద్రహారం చూపించానా, ఇప్పుడు హెవీ సెట్ చూపించేస్తున్నాను. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ మాల అండి, కాసుల మాల, లక్ష్మీదేవి హారం అనొచ్చు. టూ ఇన్ వన్ మోడల్. మనకేంటంటే టూ ఇన్ వన్ కూడా కాదు, త్రీ ఇన్ వన్ అని చెప్పొచ్చు. ఇంకా పైకి పెట్టుకుంటే మిడిల్ హారంలా వస్తుంది, ఇంకా కిందకి పెట్టుకుంటే లాంగ్, ఇంకా లాంగ్ వస్తుంది. అండ్ వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుందండి. ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. కలర్తో చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూసేసేయండి. చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ, మైక్రో ప్లేటెడ్. ఒక్కటి వేసుకున్నా చాలు, నిండు కుండలా చాలా బాగుంటుంది. హెవీ లుక్ వచ్చేస్తుంది. ఇలా చూసేసేయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి బుట్టలు, హెవీ బుట్టలు అనమాట. కొంచెం లైట్ వెయిట్ ఉంది, మరీ వెయిట్ లేదు, కానీ హెవీ ఉంటాయి చూడడానికి, చాలా బాగుంటాయి అనమాట. ఒక్క సెట్ వేసుకున్నాం అనుకో నిండుగా చాలా బాగుంటుంది. ఇది రూబీతో వచ్చేస్తుంది. దీనికి హారం వచ్చేసి ఇలా వస్తుంది. ఎంత మంచిగా ఉందో హారం చూడొచ్చు. ఇలాగా మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఎంత డీటెయిలింగ్గా ఉంది. డిజైన్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుంది అనేది తెలుస్తుంది. Just two hundred two thousand nine hundred and ninety nine rupees అండి. చాలా హైలైట్. ఇక్కడ పీకాక్ వచ్చిందా, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందా, డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సేమ్ డిజైన్ మొత్తం సేమ్ యాజ్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి అమ్మవారు కొంచెం పెద్దదిగా, పైకి వెళ్ళే కొందికి కొంచెం చిన్న సైజు వస్తూ ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి రూబీ అనమాట. మనకి చైన్ కూడా బ్యాక్ సైడ్ మంచిగా ఇచ్చున్నారు. ఇంకా ఎక్కువ చైన్ కావాలి అని నేను ఎక్స్టెన్షన్ పెట్టిస్తాను. నేను ఇంత లెంత్ పెట్టుకున్నాను, ఇంకొంచెం చైన్ ఉంది నాకు, ఈ లెంత్ కూడా వస్తుంది. అంటే ఇంక ఇంతకంటే పెద్దదిగా వద్దులే అని చెప్పి నేను ఈ లెంత్ పెట్టుకున్నాను. లుక్ అయితే సూపర్ ఎలిగెంట్ అండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వచ్చేసింది. హుక్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఇది చైన్ మొత్తం కూడా. అండ్ మనం వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా చూడండి, ఇలా వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు. అందుకే చెప్పాను నేను త్రీ ఇన్ వన్ మోడల్. వడ్డానంగా యూస్ చేసుకోవచ్చు, ఇలా పైకి పెట్టుకుంటే మిడిల్ హారంగా యూజ్ అవుతుంది, ఇంకా కొంచెం కిందకు పెట్టుకుంటే లాంగ్ హారంగా యూజ్ అవుతుంది. నేను మిడిల్కి లాంగ్కి మధ్యలోకి పెట్టాను అనమాట. సేమ్ దీంట్లోనే వైట్ స్టోన్ తోటి, same as it is white stone తోటి. డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి. మనం ప్రైజ్ అనుకుంటాం కానీ గోల్డ్ కాదు అని చెప్పి గోల్డ్ షాప్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే హాల్ మార్క్ లేదు కాబట్టి ఓకేలే గోల్డ్ కాదు అనాలి. అంత బాగుంది ఫినిషింగ్ వచ్చేసి మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ తోటి సేమ్ యాజ్ it is. ఇక్కడ పైకి వెళ్ళే కొంది అమ్మవారు అనేది చిన్న సైజ్ వచ్చేస్తుంది, కిందకు వచ్చే కొంది సైజ్ అనేది కొంచెం పెద్దదవుతూ ఇలా వచ్చేస్తుంది అనమాట. దీనికి బుట్టలు వచ్చేసి వైట్ కలర్లో ఇచ్చున్నారు మనకి. ఇది సేమ్ నెక్ ఎలా ఇచ్చారో సేమ్ అలానే. ఇంక ఇది పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం స్పెసిఫిక్గా నెక్కు ఏదన్నా వేస్తే బాగుంటుంది అలా కూడా అవసరం లేదు. సేమ్ ఇది ఒక్కటి వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉంటుంది. ఒక్కటి వేసుకొని వెళ్తే గోల్డ్లా కూడా అనిపిస్తుంది, అచ్చంగా గోల్డ్ కాదన్నా చి కాదులే నువ్వు ఊరికే చెప్తున్నావు భయపడి అని చెప్తారు. అంత బాగుంది, చాలా హైలైట్ అండి డిజైన్ అయితే. స్టోన్ పైన మళ్ళీ ఇక్కడ త్రీ డి డిజైన్ చూడండి ఎంత బాగుందో, డీటెయిలింగ్ చాలా హైలైట్ డిజైన్. డిజైన్ వచ్చేసి సేమ్ దీంట్లోనే గ్రీన్, నేను వేసుకున్నది వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా వచ్చేస్తుంది. గ్రీన్ కలరు ఎంత బాగుంది, మాల కాసులు మాల లాగా లక్ష్మీదేవి అమ్మవారితో అన్నమాట. ఎంత బాగుందంటే టూ ఎలిగెంట్ అండి. ఇయర్ రింగ్స్ కానీ ఎంత మంచిగా ఉన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి, అండ్ లాంగ్ సెట్ కూడా చూడండి ఎంత బాగుంది. టూ హైలైట్ అంటే హైలైట్ డిజైన్ కదా. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. దీంట్లో ఇంకో క్వాలిటీ కూడా ఉంది తక్కువ బడ్జెట్లో, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బడ్జెట్లో కాసుల పేరండి. ఇప్పుడు నేను చూపించింది అయితే హెవీ కదా, అది కూడా చూపిస్తాను. ఇది two thousand nine hundred and ninety nine rupees కదా. ఇది వచ్చేసి two thousand nine hundred and ninety nine. దీంతో పోల్చితే ఇది హెవీ ఉందా లేదా? ఇంత హెవీ వద్దులేండి, సింపుల్గా కావాలి, కాసుల పేరు కావాలి, సేమ్ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ తోటే ఉంటుంది, సింపుల్గా వస్తుంది. ఇలా కావాలి అంటే ఇలా చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. మళ్ళీ రేటు తక్కువ కదా బాగోలేదు అనుకోవద్దు, కాకపోతే ఇది సింపుల్ వచ్చింది చూడొచ్చు. సేమ్ ఇట్లానే పీకాక్ వచ్చింది, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, సింపుల్ వచ్చింది. మనం ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడుతున్నామో దాన్ని బట్టే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్, ఇది కూడా ప్రీమియం క్వాలిటీనే, ఎక్సలెంట్. ఇది కూడా మనకి త్రీ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు, హ్యాపీగా షార్ట్ వేసుకోవచ్చు, ఇప్పుడు పెట్టినట్టు లెంత్గా పెట్టుకోవచ్చు, ఇలా వడ్డానంగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలి అన్నా పెట్టుకోవచ్చు. బాగుంది కదా, మంచిగా సింపుల్ వడ్డానం, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా వడ్డానంగా యూస్ చేసుకోండి. ఇలా వస్తుంది. ఇంక ఇదే లెంత్, దీనికి ఇలా లెంత్ వస్తుంది. వద్దు అంటే పైకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ హారంగా మిడిల్ హారంగా వచ్చేస్తుంది. మనకి ఎలా కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు. బడ్జెట్ అయితే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. Premium quality, micro plated design చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను మీకు. దగ్గరగా చూస్తే డీటెయిలింగ్గా ఉంటుందని చెప్పి ఇంత దగ్గరగా చూపిస్తాను ఎప్పుడు కూడా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఒకటి చూసేసి ఇంటికి వచ్చిన తర్వాత వేరేది వచ్చిందని మీకు ఇట్లా ఉండద్దు కదా. ఇది మిడిల్ అనమాట. తర్వాత ఇక్కడ చూడండి సైడ్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్లో వేరే తెస్తాను, ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టాక్ లేదు అవి. ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా పీకోక్ వచ్చిందా, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందా, ఇలా వచ్చేస్తున్నాయి ఇయర్ రింగ్స్. బాగుంది కదా, ఇది కూడా సూపర్ అండి. మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది బడ్జెట్లో సెట్ అనమాట. ఇది ఎక్కడ ఇది ఎక్కడ మామన్ డాటర్ కలెక్షన్లో ఉంది కదా, ఇది చూస్తుంటే ఇది మమ్మీ ఇది డాటర్ అన్నట్లు. శారీ అండి, శారీ డీటెయిల్ చూడండి. మొత్తం ఇక్కడంతా బ్లాక్ వచ్చిందా, ఇక్కడ నుంచి ఆఫ్ నుంచి మనకి ఇక్కడ జెరీ బార్డర్ వచ్చేసి మొత్తం కలంకారీ ప్యాటర్న్ అండి, పెన్ కలంకారీ ప్యాటర్న్ ఎక్సలెంట్ గా ఉంది, చాలా చాలా బాగుంది. శారీ వచ్చేసి మైసూర్ సిల్క్ క్రేప్ శారీ అండి. సూపర్ సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ అవుట్ సైడ్ ఇదే శారీ టూ అండ్ అవుట్ సైడ్ ఇదే sari two thousand five hundred వరకు ఉంది రేంజ్. బట్ మన దగ్గర ప్రైస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు. అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది బుటీస్ తోటి, మొత్తం జెరీ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. పార్సల్స్ వచ్చాయండి. ఇలా మనకి డైలీ పార్సల్స్ వస్తాయి చూడొచ్చు. One two three four five nine four six seven eight parcels అనమాట. ఇలా మనకి డైలీ ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది. జస్ట్ మీకు ఒకసారి అలా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇలా చూడండి ఎన్ని పార్సిల్స్ వచ్చాయి, ఇవన్నీ పార్సిల్సే. అండ్ సారీది ఫుల్ లుక్ చూస్తారు అని చెప్పి చూపిస్తున్నానండి. కింద వరకు కనిపించట్లేదు కానీ సారీ సారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. మంచి సాఫ్ట్, అసలు మైసూర్ క్రేప్ సిల్క్ అంటేనే సాఫ్ట్, ఇంకా అసలు సాఫ్ట్నెస్ గురించి చెప్పనవసరం లేదు. మంచి సాఫ్ట్ లో ఉంది సారీ వచ్చేసి. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ లో ఉంది. ఇక్కడంతా ప్యూర్ బ్లాక్ లో మంచిగా ప్లెయిన్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి జెరీ బోర్డరు అండ్ ఇక్కడ కూడా మనకి జెరీ బోర్డర్ తో వచ్చేసింది అనమాట. అండ్ పళ్ళు లుక్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అండ్ బ్లౌజ్ అండి, అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీలో బ్లౌజే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. ఎంత బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్ కదా. మంచి కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ వచ్చింది, జెరీ వీవింగ్ తో వచ్చేసింది అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అని మేము చేసిస్తాం. శారీ అయితే ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది. మంచిగా మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేసింది అనమాట. Excellent colour combination, colour combination కూడా సింగిల్ కలర్ కాన్సెప్ట్ అండి. కలర్ అయితే ఇంకా దీంట్లో కలర్స్ లేవు, నేను కూడా కలర్స్ తెప్పించాలి అనుకోలేదు. జస్ట్ నేను ఇది ఒక వేరే ఇన్స్టా పేజ్లోనే చూశాను, రెండు మూడు పేజెస్లో బాగుంది అని చెప్పి నేను కనుక్కొని సేమ్ యాజ్ it is చేపించాను అనమాట. వాళ్ళ వీడియోలో కూడా సింగిల్ కలరే ఉంది, కలర్స్ లేవు. సో నేను కూడా సేమ్ ఇలానే కావాలని చెప్పి చెప్పి చేపించాను. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, సేమ్ యాజ్ it is. ఆ ఇన్స్టా రీల్లో నేను ఎలా చూశాను సేమ్ యాజ్ it is చేపించానండి. And sari పన్నా కూడా ఒకసారి చూపిస్తాను. అంటే మంచి శారీ కదా, పన్నా మంచిగా ఉంటేనే కదా మనకి యూజ్ అవుతుంది. ఇలా చూడండి, ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటే ఇంత పన్నా వచ్చేస్తుంది నాకు. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను కదా, దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ పిన్లో కానీ ప్లీట్స్ పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ఏజ్తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా అలా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేది ఏంటి, కాలేజ్ ఫెస్ట్లు, ఈవెంట్స్ అండ్ మనకన్నీ కూడా స్కూల్ యాన్యువల్ డేస్ అన్నీ కదా, ఇలాంటి వాటికైతే సూపర్ హైలైట్ అవుతుంది. అండ్ లెక్చరర్స్కి బాగుంటుంది. At the same time lecturers అనే కాదండి, ఎలాంటి ఎంప్లాయీస్కైనా బాగుంటుంది, చిన్న పిల్లలకి బాగుంటుంది. Long frocks, crop tops, lehengas ఎలా డిజైన్ చేసుకున్నా సూపర్ హైలైట్ ఉంటుంది.
And mom and daughter collection గా చేసుకోవాలి అనుకున్నా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, మంచిగా కలంకారీ థీమ్ అండి. ఇది బ్లౌజ్ పీస్. ఇది హ్యాండ్స్ పెట్టేసుకున్నాను నేను, అంతా కూడా బాడీకి పెట్టుకున్నాను అనమాట. ఇలా బాడీకి వచ్చేస్తుంది, ఇది హ్యాండ్స్కి వచ్చేస్తుంది. జెరీ వీవింగ్ తోటే వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇలా జెరీ వీవింగ్, ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది డిజైన్ అంతా కూడా. మధ్య మధ్యలో కూడా ఏంటంటే ఇలా జెరీ లైన్స్, అక్కడక్కడ చిన్న చిన్ని బుటీస్ వచ్చాయి. ఇక్కడ చూడొచ్చు బ్లౌజ్కి ఈ డిజైన్లో చిన్న చిన్న గోల్డ్ కలర్ బుటీస్ వచ్చాయి. మళ్ళీ పై వైపు డిజైన్లో బుటీస్ రావు, కింద డిజైన్లో మాత్రమే బుటీస్ వచ్చాయి. అంటే మనం హ్యాండ్స్కి వేసుకున్నాను కదా, ఈ హ్యాండ్ పార్ట్లో మాత్రమే బుటీస్. ఈ పీకాక్ హైలైట్ అయ్యేలా ఇలా డిజైన్ చేసుకున్నాను నేను. మీ ఇష్టం, మీకు పీకాక్ కావాలంటే పీకాక్, ఇది కావాలంటే ఇది. నేను వచ్చేసి ఈ పింక్ కలర్ ఇది వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. మనకి ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. అండ్ పై వైపు డిజైన్ కూడా లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నారనుకోండి, సూపర్ హైలైట్ ఎక్సలెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇంత పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేను ఆల్రెడీ డిజైన్ చేసుకున్నాను. అండ్ శారీ కూడా సూపర్ హైలైట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. క్వాలిటీ అయితే ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. Thank you.